Hi, welcome to hashtag. నేను మీ మనోజ్. అలీ అలీ హాస్య నటుడు అలీ గురించి ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. సో ఆయనకి జనసేన అధినేత డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్కి వీళ్ళిద్దరి మధ్య ఉన్న సాన్నిహిత్యం గురించి కూడా ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. గతంలో ప్రతి ప్రెస్ మీట్లో పవన్ చెప్పేవారు, ఇంకా అలీ కూడా చాలా ప్రెస్ మీట్లో వాళ్ళిద్దరి మధ్య ఉన్న సాన్నిహిత్యం కానీ, పవన్కి ఏ ఏమేమి ఇష్టము, ఎలాంటి ఫుడ్ ఇష్టము, అలాంటివి కూడా చాలా బహిర్గతం చేసేవారు. సో అది అది ఒక రకంగా వాళ్ళిద్దరి మధ్య ఉన్న సాన్నిహిత్యం. సో ఎంత పక్కన పెడితే ఇప్పుడు పొలిటికల్గా ఒక రకంగా అలీ కొంచెం జనసేనకు దూరం అయ్యారు. పవన్ కళ్యాణ్కి కాస్త జన సైనికులు కూడా అలీ మీద ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు ఎప్పటి నుంచో. ఎందుకంటే ఈయన వైసీపీలో జాయిన్ అవ్వడం, ఇటు కూటమి కూటమి నేతలను అందరినీ తిట్టడం, ఇటు Chandrababu ని కానీ లోకేష్ని కానీ పవన్ కళ్యాణ్ కానీ టార్గెట్ చేసేలా విమర్శలాస్త్రాలు అప్పట్లో అలీ సంధించడం కొంచెం అలీ నోటు దురుస్థానానికి ఒక రకమైన ఎగ్జాంపుల్ అయింది అది. సో ఇప్పుడు ఫైనల్గా నేను ఎటువంటి పొలిటికల్ కామెంట్స్ చేయనంటూ కూడా అలీ పక్క పక్క వచ్చారు, జగన్ని విడిచారు. సో పార్టీ టికెట్ కోసం ఎంతో ప్రయత్నించారు, ఏదో చిన్న ఒక కార్పొరేషన్ చైర్మన్ పదవితో ఆయన సరిపెట్టారు. సో ఎంత ఐదేళ్ళు దాదాపు ఐదు ఐదేళ్లకు ఆయన సేవ చేసిన పార్టీకి ఒక చిన్న కార్పొరేషన్ పదవి చేపట్టారు తప్ప, కానీ అలీకి మాత్రం ఎప్పటి నుంచో ఎమ్మెల్యేగా పోటీ చేయాలి, శాసనసభలో మాట్లాడాలి, ప్రజల ప్రజా గొంతుకు వినిపించాలని చాలా సందర్భాల్లో ఆయన చెప్పిన పరిస్థితి. సో ఇలాంటి నేపథ్యంలో ఇప్పుడు ఎలాగోలా పవన్ దగ్గర చేరి ఎలాగోలా సీటు సంపాదించాలని, లేదంటే ఏదో ఒక నామినేటెడ్ పదవి కొట్టాలని ఇప్పుడు ఆయన తెగ ఆరాటపడుతున్నారట. సో ఈ వీడియో స్కిప్ చేయకుండా చివరి చూడండి, మీకు ఒక బెస్ట్ కంటెంట్ ఇస్తాను. పవన్కు దగ్గర కావాలని అలీ భావిస్తున్నారా? అందుకే వైసీపీకి దూరం అయ్యారా? తనను తనకు ఏ రాజకీయ పార్టీతో సంబంధం లేదని ప్రకటించారా? ఇదంతా పవన్కు దగ్గర అయ్యేందుకేనా అంటే ఇప్పుడు విశ్లేషకుల దగ్గర నుంచి అవునని సమాధానం వినిపిస్తుంది. వాస్తవానికి పవన్ అలీ మంచి మంచి మిత్రులు, వారిద్దరిది కొంచెం మంచి కాంబినేషన్ కూడా చాలా సినిమాల్లో మనం చూసాం. పవన్ సినిమాల్లో అలీ పక్కా ఉండాల్సిందే, అలీ లేని తన సినిమా ఉండదని పవన్ చాలా సందర్భాల్లో చెప్పుకొచ్చారు. సో అంత మంచి బాండింగ్ వారిద్దరిది. కానీ రాజకీయాల పుణ్యమాని ఆ ఇద్దరు స్నేహితులు కూడా దూరం అయిపోయారు. పవన్ జనసేన ఉండగా అలీ వైసీపీ బాట పట్టారు. అదే వారి మధ్య గ్యాప్ను కారణమైంది, ఇద్దరిని దూరం చేసింది ఒక రకంగా. ఇప్పుడు వైసీపీ ఓటమి పాలైంది. సో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది, పవన్ డిప్యూటీ సీఎం కూడా అయ్యారు. అలీ రాజకీయాలు గుడ్ బై చెప్పారు. తనకు ఏ రాజకీయ పార్టీతో సంబంధం లేదని అలీ బహిరంగంగా ప్రకటించారు. ఎందుకంటే ఎందుకు వచ్చిన గోల, మళ్ళీ సినిమాలు ఉండవు, ఏముండవు, షోస్ ఉండవు అని అలీ ఒక రకంగా భయపడ్డారని చెప్పొచ్చు. సో తాను ఎవరిని వ్యక్తిగతంగా కించపరచలేదని కూడా చెప్పుకొచ్చారు. దీంతో అలీపై ఒక రకమైన అభిప్రాయం మారింది ప్రజల్లో. సో వైసీపీ ఐదేళ్ల పాలనలో అలీకి అనుకున్న స్థాయిలో గుర్తింపు ఇవ్వలేదు. M L C, Rajya Sabha, Waqf board chairman పదవి ఇస్తామని ఆశ పెట్టారు. అప్పటిదాకా ఊరించి చివరకు గొంతుకోశారు. కానీ చివరకు ఎలక్ట్రానిక్ మీడియా సలహాదారు పదవికి పరిమితం చేశారు. పోనీ మొన్నటి ఎన్నికల్లో టికెట్ అయినా ఇచ్చారంటే అది కూడా లేకుండా పోయింది. వాస్తవానికి మెగా కుటుంబంతో అలీకి సన్నిహిత సంబంధాలు ఉండేవి. వారికి మెగా ఫ్యామిలీ అందరికీ కూడా మంచి ఆత్మీయుడు కూడా. అటువంటిది అలీ భిన్న నిర్ణయం తీసుకున్నారు. జనసేన ఉండగా వైసీపీలో చేరారు.
అయితే ఎప్పుడూ పవన్పై వ్యక్తిగత విమర్శలు చేయలేదు, తూలనాడుతూ కూడా మాట్లాడలేదు. అయినా సరే పవన్తో ఉన్న ఆ స్నేహాన్ని వదులుకొని ఆలీ వైసీపీ పంచం చేరడం మెగా అభిమానులకు ఒక రకంగా నచ్చలేదు. ఎందుకంటే ఎవరికైనా నచ్చదు బేసిక్గా. సో రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో జనసేన ఓడిపోవడంతో అందరూ ఎగతాళి చేశారు. అదో అదో పార్టీ అన్నట్టు కూడా మాట్లాడారు. ఎన్నెన్నో అవమానాలు చేశారు. అదే పార్టీలో ఆలీ ఉండడంతో ఆయన సైతం జనసైనికులు గట్టి టార్గెట్ అయ్యారు. ప్రస్తుతం అలీ పవన్కు అనుకూలంగా వ్యాఖ్యలు వ్యాఖ్యానాలు చేస్తున్న జన సైనికులు మాత్రం ఆహ్వానించడం లేదు. ఇటీవల వరుసగా అలీ పవన్కు అనుకూలంగా వ్యాఖ్యలు చేస్తున్నారు. మొన్నటికి మొన్న మధ్య సుమా హోస్ట్గా ఉన్న షోలో మాట్లాడారు. ఎవరితో నటించేందుకు కంఫర్ట్గా ఫీల్ అవుతారని అడగ్గా మరో మాట చెప్పకుండా పవన్ పేరు అని చెప్పేశారు. సో ఇటీవల రెండు రోజుల కిందట ఈ సినిమా ఓ సినిమా వేడుకలో పవన్తో మీ బంధం ఎలా ఉంది అని అడిగితే మూడు పువ్వులు ఆరు కాయలంటూ సమాధానం ఇచ్చారు. పవన్తో నటించడానికి తనకు ఎలాంటి ఇబ్బంది లేదని, తాను నటించడానికి రెడీగా ఉన్నానని చెప్పుకొచ్చాడు. సో పవన్కు అలీ దగ్గర ఎందుకు ఆ స్టేట్మెంట్స్ ఇస్తున్నారని జనసైనికులు అనుమానిస్తున్నారు. అయితే వైసీపీలో ఉన్నప్పుడు అలీ చర్యలను వ్యతిరేకించారు జనసైనికులు, కానీ ఇప్పుడు మాత్రం ఆహ్వానిస్తున్నారు. సో వాస్తవానికి ఒక రకంగా పవన్ కళ్యాణ్ గురించి అందరూ తెలిసిందే. సో ఎట్టి పరిస్థితుల్లో నేను వస్తాను అంటే వద్దని చెప్పరు. చాలా సందర్భాలు ఆయన చెప్పారు, నన్ను వదులుకొని వెళ్ళిపోయిన వాళ్ళు తప్ప నేను ఎవరిని వదిలిపెట్టుకోలేదు అని చెప్పి చాలా సందర్భాల్లో పవన్ ఎమోషనల్ అవుతుంటారు. సో ఇలాంటి నేపథ్యంలో వీరిద్దరిది ఎప్పటి నుంచో ఎమోషనల్ బాండింగ్ కాబట్టి ఈ ఇలాంటి నేపథ్యంలో ఒకవేళ అలీ డైరెక్ట్గా పవన్ కళ్యాణ్ ఫోన్ చేసి లేకపోతే అపాయింట్మెంట్ తీసుకొని వెళ్ళి కలిస్తే ఏదైనా ఛాన్స్ ఉండే అవకాశం ఉందని నేను అనుకుంటున్నా. సో అలీ పవన్ గురించి మీరేమనుకుంటున్నారో నా కామెంట్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి hashtagu you.